మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. పటాన్చెరు పట్టణంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అరవై రెండవ జన్మదినం సందర్భంగా యువ నాయకులు షకీల్ లడ్డు సాయిరాం గుప్తా ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని మరియు దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నాగేష్ యాదవ్, రాష్ట్ర యువ నాయకుడు గూడెం మధుసూదన్ రెడ్డి ఇరువురు విచ్చేసి కార్యకర్తల సమక్షంలో ఎమ్మెల్యే జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు షకీల్ లడ్డు, సాయిరాం గుప్తా, రాష్ట్ర యువ నాయకుడు గూడెం మధుసూదన్ రెడ్డి, అమీన్పూర్ మాజీ కౌన్సిలర్ యూనుస్, మైనార్టీ టౌన్ అధ్యక్షుడు అజ్మత్, మంగలి వినోద్, ఎన్ పండరి, పవన్ చారి, అమీర్, ఖాదర్, నరేష్, సోహెల్, జీవన్, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లోపల ఉంటే రమ్మని చెప్పి అందరు రమ్మని చెప్పండి ఒకేసారిగా.
ఈరోజు గూడెం మైపాలన్న జన్మదిన సందర్భంగా ముందుగా హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పంపి ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి మైనార్టీ సోదరులతో అందరం కలిసి దర్గాలో ప్రార్థన చేయడం జరిగింది. అన్న నూరు రెండు నిండు నూరేళ్ళు క్షేమంగా ఉండాలని చెప్పి అందరం కోరుకుంటున్నాం. పటాన్చెరు టౌన్ ఆధ్వర్యంలో ఇంకా అన్నదానాలు కూడా ఉన్నాయి. చాలా ప్రోగ్రాంలు చేయడం, అందరు ప్రతి ఏరియాలో అన్నదానాలు కూడా చేయడం జరుగుతుంది.
దినోత్సవ సందర్భంగా మేము ఇక్కడ పటాన్చెరులో షాప్ నెంబర్ ఎయిట్లో రాకాఫీ షట్టర్స్లో సాయి లక్ష్మి ఇంటీరియర్ డిజైనర్స్ డాక్యుమెంటర్స్ ఆధ్వర్యంలో ఈరోజు మా గూడెం మహిపాల్ రెడ్డి గారి జన్మదిన అరవై తొమ్మిది అరవై రెండవ సంవత్సరం బాగా జరుపుకోవాలని, ఆ దేవుడు తిరుపతి వెంకన్న స్వామి ఆశీస్సులు ఉండాలని, వంద సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాం.
అభిమానులు మధుసూదన్ రెడ్డి గారు, లడ్డు గారు, మతిన్ గారు, గాంధీ గారు, జగదీష్ అన్న, నాగేశ్వరరావు గారు, సతిరెడ్డి, అందరు యువ నాయకులు స్పందించారు.
మరి ఈరోజు మైపాలన్న బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములకు అందరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మరి అరవై రెండో బర్త్డే జరుపుకుంటున్నాం ఈరోజు. మరి అన్న మూడు సంవత్సరాల నుంచి తిరుపతికి వెళ్ళడం జరుగుతుంది. మరి ఆయన ఆయన కుటుంబం, ఆయన కార్యకర్తలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యాలతో ఉండాలని ఆయన ఇక్కడ చేసుకుంటా చేసుకోకుండా తిరుపతిలో చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే విష్ణు చనిపోయిన నుంచి కూడా ఆయన తిరుపతిలోనే చేసుకుంటున్నాడు, అందరి గురించి మొక్కి వస్తున్నాడు. కాబట్టి మరి ఆయనను ఆ వెంకటేశ్వర స్వామి కానీ అల్లా కానీ మరి నిండు నూరేళ్ళు ఆయనను చల్లగా ఇట్లాంటి బడ్డలు ఎన్నో చేసుకోవాలని చెప్పేసి మరి వెంకటేశ్వర స్వామిని కోరుతూ, మరి అన్న అంటే నేను నన్న మనిషి, మరి అన్న ఎప్పుడు మరి భగవంతుడు సుఖ సంతోషాలతో ఉంచాలి, ఆరోగ్యాలతో ఉంచాలి. మరి మే మా అందరినీ కడుపులో పెట్టుకొని కాపాడుకునే వ్యక్తి కాబట్టి మరి అట్లాంటి మనిషి మనకి ఇంకా ఎన్నో బర్త్డేలు చేసుకొని మనల్ని అందరినీ సుఖ సంతోషాలతో ఉంచుతాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అన్న ఈడ చేసుకోకుండా తిరుపతిలో చేసుకుంటున్నా అంటే విష్ణు గురించే అన్న తిరుపతిలో చేసుకోవడం జరుగుతుంది. మొన్న కూర్చున్నప్పుడు కూడా అన్న అదే చెప్పిండు, నేను ఇక్కడ చేసుకున్నామ్మా, నేను తిరుపతిలోనే చేసుకుంటాను, ఎవ్వరు కూడా ఫ్లెక్స్లు వేయకండి, మరి బ్యానర్లు వేయకండి, మరి దండలు శాలువలు కూడా వేస్ట్ చేయకండి, ఒక ఫోన్ ద్వారా నాకు విశేష చెప్తే చాలా అని చెప్పేసి కూడా చెప్తా చెప్పిన మనిషి అన్న. మరి కొంతమంది చూసినట్టయితే ఎప్పుడో బర్త్డే ఉంటే మరి ఊరన్ని ఫ్లెక్స్లు వేసుకొని ఎంతో హంగామా చేసుకుంటారు. అన్న అట్లా చేసుకోకుండా అందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉంచాలని ఉండాలని మరి అన్న అట్లాంటి వ్యక్తి కాబట్టి అందరము మరి అన్నను ఆశీర్వాదం ఇచ్చి ఆ భగవంతుడు కూడా మరి ఎల్లవేళ సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉంచాలని భగవంతుడు పేరు.